రోజా చాలా కోపంగా తన వదిన మీనాని బయటకు నెట్టేస్తుంది. రోజా తల్లిదండ్రులు సూరమ్మ, రంగయ్య ఇద్దరు కూడా వద్దమ్మా, నువ్వు చేస్తుంది సరైన పద్ధతి కాదు అంటూ బ్రతిమిలాడుతూ ఉంటారు.
ఎందుకు కాదు, ఇది వచ్చిన తర్వాత మన జీవితాలు నాశనమైపోయాయి. మన కాపురం చెడిపోయింది. ఏకంగా అన్నయ్య పోయాడు. ఇది ఒక దరిద్రపు గొట్టుది. ఏ ముహూర్తాన అమ్మగారు మన ఇంట్లో అడుగుపెట్టారో ఆ రోజు నుంచి శాంతి సుఖము లేకుండా పోయింది. ఇలాంటి వాళ్ళు శ్మశానాల్లో ఉండాలి, ఇళ్లల్లో కాదు.
ఒసై, ఎందుకలా మాట్లాడుతున్నావు? చావు ఎవరికన్నా చెప్పొస్తుందా? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు?
అని అంటుంది. రంగయ్య కూడా ఆమెను తిడుతూ ఉంటాడు. రోజా వాళ్ళిద్దర్నీ లోపలపెట్టి తలుపు వేస్తుంది.
రోజా, నేను చెప్పేది విను. మీ అన్నయ్య బ్రతికే ఉన్నాడు. నా మాట విను. నేను చెప్పేది ఒక్కసారి విను. ఏంటి నువ్వు చెప్పేది? నోరు మూసుకొని వెళ్ళు. ఇదొక కొత్త నాటకం మొదలుపెట్టావా? చనిపోయిన వాడు ఎలా బ్రతికొస్తాడు? మర్యాదగా వెళ్ళవే, వెళ్ళి ముష్టెత్తుకొని బ్రతుకుపో
అని తిడుతూ ఉంటుంది. ఇంతలో ఒక కారు ఆమె ముందు ఆగుతుంది. అందులో ఉన్న పాలు అనే వ్యక్తి అక్కడికి వచ్చి ఏదో విషయాన్ని చెబుతాడు. ఆమె చాలా సంతోషపడుతూ ఆ కారులో అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. దాన్ని చూసి రోజా చాలా ఆశ్చర్యపోతుంది. రోజా దానిని మరోలాగా అర్థం చేసుకుని,
అమ్మో, ఎవడో డబ్బున్న వాడితోనే సంబంధం పెట్టుకుందన్నమాట. ఇది మంచిదని మా అమ్మ నాన్న చెబుతున్నారు కదా, వాళ్ళకి ఈ నిజం చెప్తే గాని వాళ్ళు కళ్ళు తెరవరు
అని అనుకొని లోపలికి వెళ్ళి జరిగిన విషయం చెబుతుంది. ఆ మాటలు విని వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. మీనా సరాసరి ఒక ప్రదేశానికి వెళ్తుంది. అక్కడ తన భర్త వినయ్ ఉంటాడు. వినయ్తో మీనా,
ఏమండి, మీకిప్పుడు అంతా బాగానే ఉంది కదా?
మీనా, ఇప్పుడు నేనెక్కడున్నాను? ఇదంతా ఏంటి? నాకేం అర్థం కావడం లేదు.
మీకు ఏం జరిగిందో గుర్తులేదా?
నాకేం గుర్తుకులేదు. నా తలమీద పెద్ద గాయమైందంతే. ఆ తర్వాత ఏం జరిగిందో గుర్తులేదు అని అంటాడు. అందుకు ఆమె,
సరే, అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం. మరికొన్ని రోజులు మీరు ఇక్కడే ఉండండి. మిమ్మల్ని చూసుకోవడానికి ఇక్కడ మనుషులున్నారు.
కాని ఎందుకు? నేనిప్పుడు ఎందుకుండాలి?
దయచేసి మీరేం మాట్లాడకుండా ఇక్కడ ఉండండి. చెప్పాను కదా, మీకు తర్వాత అన్నీ వివరంగా చెబుతాను.
అందుకు వినయ్ అస్సలు వినకుండా, అసలు నేనెందుకుండాలో చెప్పు అని అంటాడు.
ఎందుకంటే మీరు సమాజం దృష్టిలో చనిపోయారు కాబట్టి. ఇప్పటికే మీరు చచ్చిపోయి సంవత్సరమైంది. అందరూ ఆ భ్రమలోనే ఉన్నారు. దయచేసి కొన్ని రోజులు మీరు బయటకు రాకుండా ఉండండి, అంతే చాలు
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
జాగ్రత్త బావా, నేను రేపు వస్తాను అని చెప్పి అక్కడ్నుంచి తన అక్కని తీసుకుని వెళ్ళిపోతాడు. ఆమె సరాసరి బాలు ఇంటికి వెళ్తుంది. బాలుతో మీనా,
ఏంటి బాలు, ఇప్పుడేం చేయాలి?
ఏం చేయాలో నాకర్థం కావడం లేదు అని మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో మీనా వాళ్ళ అమ్మ శాంతమ్మ అక్కడికి వస్తుంది.
ఒసై మీనా, మీ నాన్న చనిపోయారు. ఇప్పుడు నువ్వు సంతోషంగా బతుకు. మీ అక్క తమ్ముడు ఇద్దరు కలిసి ఆయన్ని చంపేశారు
అని అంటుంది. ఆ మాట వినగానే వాళ్ళు చాలా కంగారు పడుతూ, ఏమైందమ్మా, ఏమైంది నాన్నకి అని గట్టిగా అడుగుతూ
ఊరేసుకొని చచ్చిపోయాడు. జరిగిన నిజం చెబితే ఇదంతా ఉండేది కాదు కదా. ఆయన ప్రాణాలు దక్కేవి. ఆయన నిన్ను ఎంతగానో మొత్తుకున్నాడు మారిపోయానని, కాని నువ్వు మాత్రం మారలేదు
అని పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళందరూ అతని దగ్గరికి వెళ్తారు. అతని శవాన్ని చూసి బోరున ఏడుస్తారు. తదుపరి కార్యక్రమమంతా పూర్తయిపోతుంది. ఆ తర్వాత మీనా,
బాలు, వెళ్ళి మీ బావగారిని తీసుకొనిరా.
బాలు సరే అని చెప్పి అక్కడ్నుంచి కార్ తీసుకుని వెళ్ళి బావ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళిద్దరూ కారులో వస్తూ ఉండగా, బాలు, అసలు నాకేమైంది? నన్నెవరు కొట్టారు? సంవత్సరం నుంచి నేనిక్కడ ఎందుకున్నాను? బావా, నిజానికి మా నాన్నగారికి నిన్ను మా అక్క పెళ్లి చేసుకోవడం అస్సలిష్టం లేదు. అయినా మీరిద్దరూ పారిపోయి పెళ్లి చేసుకోవడానికి వెళ్తే సాక్షి సంతకం పెట్టడానికి వచ్చాడు. ఆయన పెళ్లికిష్టమున్నట్టుగా నటించాడు. ఆయన అలా రావడానికి చాలా పెద్ద కారణమే ఉంది. ఎందుకంటే నిన్ను చంపాలన్నది ఆయన ముఖ్య ఉద్దేశం. దానిని విని అతను ఆశ్చర్యపోతాడు. అయితే నన్ను చంపడానికి వచ్చింది మీ నాన్నన్నమాట. నిన్ను చంపడానికి మనుషుల్ని పంపించాడు. వాళ్ళు నిన్ను చంపే ప్రయత్నం చేశారు. కాని అక్క వచ్చి నిన్ను కాపాడింది. నువ్వు హాస్పిటల్లో ఉన్న రోజు అక్క నాతో ఇలా చెప్పింది.
ఇదంతా నాన్నే చేశాడని నాకు తెలుసు. నాన్న దగ్గర పనిచేసే శంకర్ ఇదంతా చేశాడు. నాన్న కావాలని ఇది చేశాడు కాబట్టి ఆయనకు బుద్ధొచ్చేలా నేను చేస్తాను. నేను చెప్పినట్టు చేస్తావా?
ఏంటో చెప్పక్కా.
ఇక్కడ హాస్పిటల్లో మీ బావ చనిపోయినట్టుగా సృష్టించాలి. ఆ డెడ్ బాడీ అచ్చం బావ హైట్ లాగే ఉండాలి. ఫేస్కి ప్లాస్టిక్ సర్జరీ చేయించి బావలాగా రూపురేఖలు తీసుకురావాలి. దానికి ఎంత ఖర్చైనా పర్వాలేదు.
కాని అక్క, బావ చనిపోయాడని తెలిస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎంతగానో కుమిలిపోతారు కదా.
వాళ్ళకి జరిగిన విషయం నేను మొత్తం చెబుతాను బాలు. ఇప్పటిదాకా వాళ్ళకి నేనెవరో కూడా తెలీదు. ఈరోజు నిజానిజాలు అన్నీ చెబుతాను. అలాగే నువ్వు రోజాని పెళ్లి చేసుకుంటానని చెప్పావు కదా, దానికి నాన్న ఒప్పుకున్నాడు. కానీ పెళ్లి చేసుకోవద్దు. పెళ్లి చేసుకుంటే నాన్న రోజాని కూడా ఏదైనా చేస్తాడు.
సరే అక్క, అలాగే ఉంటాను.
ఇంతకీ రోజాకి నీ ప్రేమ విషయం చెప్పావా?
లేదక్కా, ఇంకా చెప్పలేదు.
అయితే ఇప్పుడే ఈ విషయం చెప్పొద్దు బాలు
అని చెబుతుంది. అందుకు బాలు సరే అని చెప్తాడు. తదుపరి కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. మీనా వినయ్ తల్లిదండ్రులతో జరిగిన విషయమంతా చెప్తారు. ఎవరికీ తెలియకుండా ఒక బాడీని తీసుకొచ్చి దహన సంస్కారాలు చేస్తారు. అప్పటినుంచి మీనా ఒంటరిగా బాధపడుతూ ఉండడం తన తండ్రి చూస్తూనే ఉంటాడు. ఒకరోజు మీనా తండ్రి దగ్గరికి వెళ్ళి,
నాన్న, నన్నెంత మోసం చేశావు నాన్న. పెళ్లి చేసినట్టే చేసి మా ఆయన్ని చంపించావు. నా జీవితంలో తండ్రి అన్న పదానికి అర్థం లేకుండా చేశావు. ఇదంతా ఎందుకు చేశావో నాకు అర్థం కావటం లేదు.
నేనెందుకు చేశాను నీకు తెలీదా? నా కూతురు నేను చెప్పిన సంబంధం చేసుకోవాలని అనుకున్నాను. డబ్బు కోసం వాళ్ళు నిన్ను మోసం చేసి ఇలా నిన్ను చేశారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నువ్వు తిరిగి నా దగ్గరకొస్తే నీకు ఘనంగా వివాహం జరిపిస్తాను.
అదింకా ఎప్పటికీ జరగదు. నేను నీ మీద కేసు ఫైల్ చేస్తాను. చట్టం ముందు అందరూ సమానులే అని నిరూపిస్తాను.
అతను బాధగా, ఈ తండ్రిని జైలుకు పంపించాలని చూస్తున్నావా? సరే పంపించు, నీకోసం నేనేమైనా చేస్తాను అని అంటాడు. ఇక మీనా అతని మీద కేసు పెట్టకుండా పదే పదే అతను చేసిన తప్పుని గుర్తుచేయాలని నిర్ణయించుకొని అతన్ని ఏదో ఒక రకంగా దెబ్బతీస్తూనే ఉంటుంది. అయినప్పటికీ అతనిలో మాత్రం ఎలాంటి మార్పు ఉండదు. ఎలా అయినా మీనా కుటుంబాన్ని నాశనం చేయాలని అనుకుంటాడు. దానిని తెలుసుకున్న ఆమె బాలుతో,
బాలు, నాన్నతో చెప్పు, నా కుటుంబం జోలికొస్తే నిజంగానే నేను కేసు పెడతానని. వాళ్ల కోసం నేను తండ్రిని కూడా వదులుకుంటాను. జాగ్రత్తగా ఉండమని చెప్పు
అని చెప్పడంతో బాలు నాన్నతో చెప్తాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. నువ్వు స్పృహ నుంచి బయటకు రాకపోవడంతో నిన్ను మరొక చోటుకి మార్చింది. అక్కడ నాటు వైద్యం ద్వారా నిన్ను త్వరగా నయం చేయించుకోవచ్చన్న ఉద్దేశంతో ఒక సంవత్సరం నుంచి మా అక్క మీ చెల్లెలి చేతిలో ఎన్నో అవమానాలు తట్టుకుంది.
ఏమండి, మనం మీ ఇంటికి వెళ్దాం. ఇక మా నాన్న కూడా లేడు. మీకింక ఎవ్వరూ హాని కలిగించరు. మా నాన్న తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో చనిపోయాడు. జరిగిందేదో జరిగిపోయింది. ఇక దాని గురించి ఆలోచించొద్దు. ఇంటికి వెళ్దాం పదండి.
అన్నయ్య, నువ్వు బ్రతికే ఉన్నావా?
నేను బ్రతికే ఉన్నాను. మీ వదినని నువ్వు ఎందుకిష్టం వచ్చినట్టుగా తిడుతున్నావు? అసలామె ఎవరో తెలుసా అంటూ తన గురించి మొత్తం చెప్తాడు. ఆ మాటలు విన్న ఆమె ఏడుస్తూ,
వదిన, నన్ను క్షమించు వదిన. నా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది. ఇంకెప్పుడు కూడా నేను నీ పట్ల ఇలా ప్రవర్తించను. నేను చేసిన ప్రతి పనికి క్షమాపణ కోరుకుంటున్నాను వదిన.
జరిగిపోయిన దాని గురించి నేనస్సలు గుర్తుంచుకోవటం లేదు. ఇక నువ్వు కూడా దాని గురించి మర్చిపో రోజా
అని అంటుంది. ఇక తర్వాత వాళ్ళు జరిగిందంతా మర్చిపోయి సంతోషంగా ఉంటారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. బాలు రోజా దగ్గరికి వచ్చి రోజాతో, బాలు, నిన్ను ఎంతో కాలం నుంచి ఇష్టపడుతున్నాను. నువ్వొప్పుకుంటేనే నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఇద్దరం కలిసి సంతోషంగా ఉండొచ్చు అని చెప్పడంతో ఆమె చాలా సంతోషపడుతూ,
మరి ఈ విషయం మీనా వదినకు తెలిస్తే ఆమె ఏమంటుందో? ఎందుకంటే ఆమెను నేను ఎంతగానో అవమానపరిచానంటే మాటల్లో చెప్పలేను. దురదృష్టవంతురాలన్నాను, కొట్టాను, తిట్టాను, చాలా పెద్ద పెద్ద మాటలే వాడాను. కానీ ఆమె ఎప్పుడు కూడా నన్ను ఒక మాట అనలేదు. కానీ ఈ విషయం మనసులో పెట్టుకుని మన పెళ్ళికి ఒప్పుకోదేమో అనుకుంటున్నాను నేను.
ఇంతలో మీనా అక్కడికి వచ్చి,
మీ పెళ్లి చేయడానికి నేను ఎప్పటి నుంచో సిద్ధంగా ఉన్నాను రోజా. మీరు ఎప్పుడు ఒప్పుకుంటారా అని చూస్తున్నాను
అని అంటుంది. ఆ మాటలకు తను చాలా సంతోషపడుతూ,
నన్ను క్షమించు వదినా, నేను నీ గురించి చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ నువ్వు నిజంగా దేవతవి. నువ్వు జరిగింది మర్చిపోలేదు రోజా, కానీ నేను ఎప్పుడో మర్చిపోయాను.
అని అనడంతో ఆమె సరే అంటుంది. ఇక వాళ్ళందరూ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. అలా రోజులు గడుస్తూ ఉండగానే బాలుకి రోజాకి పెళ్లి జరుగుతుంది. ఇరు కుటుంబాలు చాలా సంతోషపడతాయి. అప్పగింతల రోజు చాలా బాధగా వాళ్ళందర్నీ వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ఇక ఎవరి కుటుంబంలో వాళ్ళు సంతోషంగా కాపురాలు చేసుకుంటూ ఉంటారు.